ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ముప్పై తేదీన శనివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరగబోయేది మాత్రం ఇదే. కాబట్టి వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి జీవితానికి అత్యంత కీలకమైన గ్రహాల కదలిక, నక్షత్రాల అనుగ్రహం మరియు దైవశక్తుల దీవెనలు అన్నీ కూడా కలిసి మీ వైపు ప్రవహిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు కేవలం మామూలువి కాదు, అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసే అద్భుతమైన సమయం అని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ పవిత్రమైన సమయంలో మీకు కీలకమైన మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో మనమైతే తెలుసుకుందాం. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలైనా వనమూలికలతో అయితే వైద్యం అయితే చేయబడును. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి, మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ఇక ఈ రాశి వారు కష్టకాలంలో ఉన్నప్పుడు వారికి సహాయం చేసేవారు చాలా తక్కువగా అయితే ఉంటారు. అందరూ దూరంగా ఉండిపోతారు. కానీ ఈ యొక్క తులా రాశి వారు ఎవరి మీద ఆధారపడకుండా తమ సామరస్యం తాము నిలబడటానికి అయితే చాలా అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి కుటుంబ బాధ్యతలను భరించడం, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కోవడం వారికి అలవాటుగా మారుతుంది. ఈ అనుభవాలే వారిని మరింత దృఢంగా మరి ఆత్మవిశ్వాసంతో ఉండేలా అయితే చేస్తాయి. వారి తమ కుటుంబం కోసం ప్రాణమైనా అర్పిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారి కుటుంబ సభ్యుల ఆనందమే వారి సంతోషం, వారి రక్షణే వీరి బాధ్యత. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువుల, వారి అభివృద్ధి గురించి నిరంతరం ఆలోచిస్తూ శ్రమిస్తూ ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా మరియు ఎన్ని త్యాగాలు చేయటానికైనా వెనుకాడరు. తమ తల్లిదండ్రులను కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారి అవసరాలను తమ అవసరాల కన్నా ముందు వీరు చాలా చేస్తుంటూ ఉంటారు. కాబట్టి రాశి వారికి అయితే ఈ రాశిలో ఎవరైతే పుడుతూ ఉంటారో వారికి ఓర్పు సహనం అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ లక్షణాలను కోల్పోతే మాత్రం వారిలో కోపం కట్టలు కట్టలు తెచ్చుకుంటుంది. ఇక ఈ సమయంలో వారిని ఆపడం ఎవ్వరి సాధ్యమైతే కాదు. అంటే వీరికి కోపం అనేది ఒక ప్రళయం లాగా వస్తూ ఉంటుంది. కాబట్టి వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. కాబట్టి రాశి వారికి కోపం వస్తే మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. అంత కోపాన్ని, అంత ప్రళయం అయితే వీరు చూపిస్తారు. వీరిలో వీరిది ఒక మైనస్ పాయింట్ అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా కష్టాలు, నష్టాలను అనుభవించారు. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో జీవితానికి ఒక కొత్త ఆరంభం అయితే కలగబోతుంది. ఒక ప్రక ప్రకాశవంత అధ్యాయాన్ని మొదలు పెట్టబోతున్నారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు ఎదురైన ఒక చిన్న నవ్వుతో మరియు మీకున్న అపారమైన ఓర్పు సహనంతో మీరు ముందుకైతే వెళ్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి గ్రహాల వల్ల వీరికి కష్టాలన్నీ తొలగిపోయి ఏవైనా మొండి బాకీలు ఉంటే అవి ఖచ్చితంగా కూడా ఈ వసూలు అయితే అవుతాయి యొక్క సమయంలో. ఇక మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ బాకీలు అనేవి వసూలైతే ఖచ్చితంగా అవ్వడం జరుగుతుంది. ఇక వీరికి ఈ సమయంలో అయితే తులారాశి వారికి అయితే చాలా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ విజయాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. అలానే ఈ రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా వీరికి ఉంటుంది. వీరికి గ్రహాల యొక్క అనుకూలత వల్ల శుభయోగాలు అనేవి కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. రాజకీయ రంగాల వైపు వెళ్ళే వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండే వారికి కావచ్చు, అలానే వీరు ఏదైనా సాధించాలి అని అనుకుంటూ ఉన్నా సరే ఈ సమయంలో అనుకూలంగా అయితే ఉంటుంది. రావాల్సిన మొండి బాకీలు, రావాల్సిన ధనం ఏవైతే ఉంటుందో ఖచ్చితంగా కూడా అయితే వస్తాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ సమయంలో గ్రహాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే మొండి బాకీలు సమస్యలు ఎలా ఉన్నాయో అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది ఈ యొక్క తులారాశి వారికి.
అలానే ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజకీయ రంగంలో వైపు ఆసక్తి ఎక్కువగా మల్లుతుంది. కుటుంబంలో ఉండే సమస్యలన్నీ పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. కుటుంబంలో ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే వాటి నుండి ఎలా బయటపడాలో అంత తెలివితేటలు మీకైతే ఉంటాయి. కొన్నిసార్లు మీ యొక్క చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు బ్లడ్ రిలేషన్ల వారు కూడా మీకు శత్రువులుగా ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఏవైనా హాని తలపెట్టాలన్నట్లు అనిపిస్తే గనక వెంటనే అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. లేదా కొన్ని సందర్భాలలో మనసుతో ఆలోచించండి. ఏది నిజం ఏది అబద్ధం అనేది ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి. ఇక మీకు ఎక్కువగా కోపం అనేది పనికిరాదండి. కోపం లేకుండా చాలా ప్రశాంతంగా ఆలోచించడానికి ప్రయత్నాలు చేయండి. ఇక మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. ఇక మీ చుట్టూ ఏవైతే గ్రహాలు అనేవి ఉంటాయో ఆ గ్రహాల యొక్క అనుకూలత లేదు అని బాధపడుతూ ఉన్న వారికైతే అలాంటి వారికి గ్రహయోగం అనేది ఈ సమయంలో అయితే ఉంటుంది. గ్రహాల యొక్క చెడు ప్రభావాల నుండి బయటకి వస్తారు అని చెప్పుకోవచ్చు. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం ఈ సమయంలో మీపై నుండి తొలగిపోతుంది. అందువల్ల మీకు ధనం అనేది వస్తుంది. కానీ నరదృష్టి మీకు ఎక్కువగా ఉంటుంది. మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఒకేవేళ ఒకవేళ ఈ పని చేయకుండా ఉన్నారు అనుకోండి, ఒక వ్యక్తి మిమ్మల్ని మీరు ఏ పని చేయట్లేదు, ఖాళీగానే ఉన్నారు, ఖచ్చితంగా ఇక మీరు పట్టుబట్టి ఏదైనా ఒకటి సాధించి తీరుతారు. అలా మొండి పట్టుదల అనేది ఈ యొక్క తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి పట్టుదల ఎక్కువగా ఉండటం వల్ల వీరు చేసే పనులు అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ధైర్యాన్ని పట్టులతో కలిగి ఉంటారు. అంతటి ఎక్కువగా శక్తి సామర్థ్యాన్ని పొంది ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే శుభ పరిమాణాలు ఈ సమయంలో అయితే పోచి ఉన్నాయని చెప్పుకోవచ్చు. మంచి వీరికి ఈ సమయంలో అయితే అనేది కలిసి రాబోతుంది. మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నా సరే ఏదో ఒక ఆటంకంతో ఆ వ్యాపారం అనేది మొదలు పెట్టలేకపోవటం కానీ, లేదా సగం మొదలుపెట్టి ఆ పనిని మధ్యలోనే ఆపివేయటం కానీ, మళ్ళీ ఎంత ప్రయత్నం చేసినా కూడా సరే ఆ పనిలో ముందుకు వెళ్ళలేకపోవటం కానీ, ఇలాంటివి మీకు జరుగుతూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా కూడా మీకు ఈ సమయంలో అనేది అవన్నీ కూడా ముందుకైతే వస్తాయని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక మంచి వాహనం కొనాలి అని ఉన్నా, లేదా ఏదైనా ఒక అంటే మంచిది విలువైన వస్తువు, వాహనం అంటే కారు కావచ్చు, బైక్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఇలా ఒక ఈ సమయంలో కొనే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. శుభ సందర్భం అని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు ఏది కొన్నా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. శుభయోగం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అనేది మీకు చాలా అనుకూలంగా కూడా ఉండబోతూ ఉంటుంది. అలానే ఈ సమయంలో ఈ యొక్క తులా రాశి వారికి ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో అయితే వీరి యొక్క తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆగస్టు ముప్పై తేదీన శనివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీరు ఏదైతే కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో ఈ సమయంలో అయితే కొనాలని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు ఎప్పటి నుంచో అనుకున్న కోరిక అనేది కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి యొక్క తులా రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ సమయం అనేది రాశి వారికి చాలా అనుకూలంగా. ఇక ఈ తులా రాశి వారికి ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే.